శుక్రవారం తెల్లవారుజామున ఇజ్రాయెల్ ఇరాన్పై విరుచుకుపడింది. ఈ వైమానిక దాడిలో అణుశాస్త్రవేత్తలు, అణుస్థావరాలు, అలాగే ఆర్మీ చీఫ్, మరికొంతమంది జనరల్స్ కూడా చనిపోయారు. అంటే ఇరాన్కి ఈ దాడుల వల్ల చాలా గట్టి దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఆ దేశ మిలిటరీ చీఫ్ మహమ్మద్ బాఘేరి కూడా ఈ దాడిలో మృతి చెందినట్లు ఇరాన్కి చెందిన ఫార్స్ న్యూస్ ఏజెన్సీ ప్రకటించింది. దీనిని ప్రభుత్వ మీడియా సంస్థ IRNN ధృవీకరించింది. ఇక ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటికే ఇరాన్ టాప్ అణుశాస్త్రవేత్తలు కూడా మరణించారు. వీరితో పాటు సైన్యంలోని సీనియర్ జనరల్స్ కూడా ప్రాణాలు కోల్పోయారు. వీరిలో IRGC chief Hossein salami కూడా ప్రాణాలు కోల్పోయారు. బాఘేరి టెహ్రాన్లో జన్మించారు. ఆయన ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్లో చాలా కాలం పనిచేశారు. 2016లో ఇరాన్ ఆర్మీ చీఫ్ స్టాఫ్ గా బాధ్యతలు చేపట్టారు. దేశంలో ఇదే అత్యున్నత సైనిక పదవి. మిలిటరీ ఇంటెలిజెన్స్ లో ఆయన నిపుణుడు. 1980లో IRGCలో చేరి ఇరాన్ ఇరాక్ యుద్ధంలో పోరాడారు. ఇలా ఎంతో మంది ఇరాన్కి చెందినటువంటి సైనికులు కూడా చనిపోయారు. ముఖ్యంగా ఈ చీఫ్ చనిపోవడం వల్ల మళ్ళీ ఇరాన్కి చాలా గట్టి దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. దాంతో పాటు ఇప్పుడు అణుస్థావరాలు ఏదైతే అణుబాంబులు తయారు చేయాలనుకుంటుందో ఇరాన్కి ఇది గట్టి దెబ్బ. ఇప్పటికే అణుబాంబులు తయారు చేయడానికి ఇరాన్ అయితే యురేనియం నిల్వలు పెంచుకుంది. ఇలాంటి సమయంలో ఈ దాడి వెనుక అమెరికా హస్తం కూడా ఉందని ఇరాన్ అయితే అనుమానిస్తుంది.